చాలా కాలంగా చెప్తా ఉన్నాం, చాలా వీడియోస్ మాట్లాడుకుంటూ వస్తున్నాం. మహిళా సంఘాల లీడర్లతోని, మిడిల్ క్లాస్ సామాన్య మహిళలతో, వ్యవసాయ కూలీ పనిచేసే మహిళలతో, అమలక్కలతో అందరితో మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం మన ఛానల్ నుంచి. ముఖ్యంగా వేతనంలో తేడాలు ఉంటున్నాయి అనేది ప్రధానంగా ఒప్పుకోవచ్చు. లింగ వివక్ష అనేది ఉన్నది. స్త్రీ పురుషుల వేతనాల్లో అది వ్యవసాయ కూలీలు, సుతారు పనికి వెళ్ళే కూలీల దగ్గర నుంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దాకా వీళ్ళకి మహిళలకి 40,000 ఇస్తే మగపిల్లలకి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. బీటెక్ అయిపోయినటువంటి ఎంప్లాయీస్కి సంబంధించి ఈ పరిస్థితి అయితే ఉన్నది. సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి మహిళా సంఘాలు ఎంత గొడవ చేస్తున్నా ఆ పరిస్థితి అయితే లేదు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉన్నది అనేది చెప్పుకోవచ్చు. సో దీని మీద సేమ్ వర్క్ ఉన్నప్పుడు సేమ్ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు World Economic Forum gender gap index report 2024 report ప్రకారం లింగ అంతరం 68.5% తగ్గింది అనేది, అంటే 100కి 68 అంటే సుమారు 70%గా ఉంది. 68.5% అంటే మనుగడ లింగ వ్యత్యాసం 96%. అంటే చూడండి, జీవన విధానానికి సంబంధించినప్పుడు ఆర్థిక ప్రమేయ అంతరం 60.5% తగ్గింది అనేది, అంటే 40% మాత్రమే ఈక్వాలిటీ వచ్చింది అనేది. సో ఇది పరిస్థితి. ఇంకా మహిళల్లో 100కి 28% మాత్రమే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ వెటర్నరీ లీవ్ ఏదైతే ఉందో గర్భిణీగా ఉన్నప్పుడు ఆ ఆడబిడ్డలు సెలవును ఓనుగా పొందగలుగుతున్నారు. అంటే 100కి 28% అంటే ఇంకెంత రేంజ్ రీచ్ కావాల్సిన అవసరం ఉందో అర్థం చేసుకోండి. ఇక ఇదంతా సంఘటిత రంగానికి సంబంధించింది. ఇక అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి కూలీలు వాళ్ళకి పనే తక్కువ ఉంటుంది, పని దొరకదు, పని దొరికినా కూడా తక్కువ వేతనం, తక్కువ వేతనం, మళ్ళీ ఇన్ని బెనిఫిట్స్ అసలు ఉండనే ఉండవు. అది ఒక కళ, అది నిజ జీవితంలో ఉండదు అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయనేది చెప్పదలుచుకున్నాను నేను. ఇది లింగ వివక్షకు సంబంధించి ఏదైతే ఉన్నదో లింగ సమానత సూచి ఏదైతే ఉందో 2023 2024కు సంబంధించి UNDP విడుదల చేసినటువంటి ఏదైతే ఉందో లింగ సమానత సూచిక GII 2022లో 193 దేశాలను తీసుకుంటే అందులో భారత్ 0.437 స్కోర్తో 108వ స్థానంలో ఉంది 193కి. అంటే మధ్యలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. 2022 నుండి జూన్ 2023 మధ్య సంవత్సరంలో ఒక నెలలో భారతీయులు పురుషుడు సగటు జీతం 20,666 ఉండగా మహిళలకు 15,722.25 ఉంది. ఇది 2022 2023 జూన్ మధ్య, జూలై జూన్ అంటే ఆ 12 నెలల కాలానికి 2022 జూన్ నుంచి 2022 జూలై నుంచి 2023 జూన్ మట్టుకి మగాళ్ళకి భారతదేశంలో సగటు ఆదాయం ఉద్యోగం చేస్తే 20,000 రూపాయలు 666 ఉంటే మహిళలకు 15,200 15,722 రూపీస్ ఉందనేది IIM Ahmedabad అధ్యయనం రిపోర్ట్ తెలియజేస్తుంది. సో వీళ్ళు ఒక సర్వే చేసినట్టున్నారు.
అంటే ఈ సర్వే ప్రకారం, ఇంకొక సర్వే ప్రకారం మహిళలు పురుషుల కంటే 2.2% ఆదాయం తక్కువగా పొందుతున్నారు అనేది, ఆదాయం తక్కువ వస్తుంది. మగవాళ్ళకి 2.2% ఎక్కువ శాలరీ ఇస్తున్నారు, వీళ్ళకి ఇంకా తక్కువ ఇస్తున్నారు. సేమ్ పనికి సమాన పనికి సమాన వేతనం అనేది డిమాండ్ మనం పెట్టాం కదా, దానికి సంబంధించి. ఇంకా వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళు ఏం చెప్తున్నారంటే భారతదేశంలో పురుషులు 100 రూపాయలు సంపాదిస్తే మహిళలు 40 రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నారు అనేది. పని సేమ్. సో ఆ పరిస్థితులు అయితే అట్లా ఉన్నాయి, వేతనాల రేట్లు కూడా డిఫరెన్సెస్ ఉన్నాయనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. 2022 ప్రపంచ లింగ సమానతల నివేదిక ప్రకారం భారతదేశంలో పురుషులు ఏదైతే ఉందో ఇండియాలో పురుషులు సో శ్రామిక పురుషుల ఆదాయం 82 రూపాయలు సంపాదిస్తుండగా మహిళలు 18 రూపాయలే సంపాదిస్తున్నారని చెప్పేసి ఇది లింగ వివక్షకి తార్కాణం అని చెప్పేసి చెప్పొచ్చు. ముఖ్యంగా అందుకోసమే సో తెలంగాణ గవర్నమెంట్ అయితే మహిళలకి అకౌంట్లో 2500 రూపాయలు వేస్తామని చెప్పింది. వేస్తే బాగుంటుంది, ఎందుకంటే సాధికారిత కొంత టర్న్ ఓవర్ జరుగుతుంది కదా, మహిళా సాధికారిత వైపు అడుగులు పట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. దానివల్ల వాళ్ళకి ఎంపవర్మెంట్ వస్తుంది. సో తరతరాలుగా యుగాలుగా వంటింటి కుందేలుగా మిషన్ లాగా ఏదో పిల్లల్ని కానీ భార్యాభర్తకి వండి పెట్టడం కోసం పుట్టినట్టుగా కాకుండా, అంటే మహిళా శ్రామిక శక్తి అభివృద్ధి చెందిన దేశాల్లో ఎక్కువ శ్రమ ఉత్పత్తి రంగంలో పాల్గొన్నప్పుడు ఏదైతే ఉన్నదో, వ్యవసాయం, పరిశ్రమ, వివిధ రంగాల ఉత్పత్తిలో పాల్గొన్నప్పుడు ఏదైతే ఉందో ఆ విధంగా అభివృద్ధికి బాటలు పడతాయని చెప్పేసి అనేక దేశాల అనుభవాలు చెప్తా ఉన్నాయి. ఇక్కడ ఈ కల్చరల్గానే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. చిన్నప్పటి నుంచే మగపిల్లలు ఎక్కువ, ఆడపిల్లలు తక్కువ అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. లింగ వివక్ష పూర్తిగా ఉంటుంది. మగపిల్లాడికి ఎక్కువ దర్జా, ఎక్కువ చదువులు ఉంటాయి. సేమ్ ఒకవేళ సమానంగా చదువుకున్నా సమానమైనటువంటి అవకాశాలు ఉండవు. సో అన్ని వైపుల నుంచి బహుముఖమైనటువంటి అణిచివేతనే మహిళలు ఎదుర్కొంటున్నారు అనేది చెప్పక తప్పదు. పని ప్రదేశాల్లో వివక్షత లేకుండా చూడాలి. నాయక స్థానాల్లో కూడా అది లింగ వివక్షత లేకుండా దాన్ని ఒక మంచి సమాజ నిర్మాణానికి కృషి చేయాలి. లింగ వైవిధ్యాన్ని ప్రోత్సహించడం, వేధింపులు వివక్ష లేని జీవిత సమతుల్యత, సురక్షితమైన పని వాతావరణం మద్దతిచ్చే పని ప్రాంత విధానాలను అమలు చేయాల్సిన అవసరం ఉంది. గృహ వృత్తిపరమైనటువంటి విధులు ఇద్దరు చురుగ్గా పాల్గొనే వాతావరణాన్ని పెంపొందించాలి. ఇంట్లో పని అంటే ఆడవాళ్ళు తప్ప మగవాళ్ళు చేయడానికి ఆస్కారమే లేదు. అన్ని పనులు ఆడవాళ్ళు పుట్టిందే వంట కోసం పుట్టినట్టుగా పరిస్థితులు ఉంటాయి. మన దేశంలో ఈ వ్యత్యాసాన్ని తగ్గించడానికి వేతన చట్టం, కనీస వేతన చట్టం 1948, సమాన వేతన చట్టం 1976, వేతనాలపై 2019లో 2019 కోడ్ వంటి కొన్ని చట్టాలు అయితే తీసుకొచ్చారు. కానీ ఆచరణలో వరకట్న చట్టాలాగానే ఉన్నాయి అవి. 2017లో పెద్ద సంస్థల్లో మహిళా ప్రసూతి సెలవులకి 26 వారాలు పొడిగించే మెటర్నిటీ బెనిఫిట్ చట్టం చేసింది ఇండియన్ గవర్నమెంట్. సో భారత క్రికెట్ నియంత్రణ మండలి పే ఈక్విటీ విధానాన్ని ప్రవేశపెట్టడం ద్వారా పురుష మహిళా క్రికెట్లకు సమాన మ్యాచ్ ఫీజులు నిర్ధారించడం సో మంచిదే. చాలా రిచ్ క్లబ్ కదా ఇండియన్ క్రికెట్ క్లబ్ అంటే. సో మహిళా సాధికారతకి ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. నేషనల్ క్రెచ్ స్కీమ్ చిన్నపిల్లల తన ఉన్న తల్లులకు మహిళల ఉపాధిని కొనసాగించడానికి, పిల్లల కిడ్స్ ఉన్నటువంటి మహిళలకి సంబంధించి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కొనసాగించే కార్యక్రమాలు అయితే మనకి ఏదైతే ఉన్నదో ప్రభుత్వం వైపుగా అడుగులు వేస్తున్నది. మహిళా శక్తి కేంద్రం ఎంఎస్కే ఉపాధి అవకాశాల ద్వారా మహిళల గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. సో ఆ విధంగా ముందుకు పోతున్నాం. సో మహిళా సాధికారిత అనేది ఒక కలగానే మిగిలిపోతూ ఉన్నది. దానికి పిల్లల పెంపకంలోనే రావాలి, అమ్మమ్మ నాయనమ్మ కల్చర్ పోవాలి. మనం గతంలో వీడియోలు చెప్పాము, అనేక సందర్భాల్లో చాలామంది మహిళా లీడర్లతో ఉన్నటువంటి పరిస్థితులు చెప్పాం. అనేక కేస్ స్టడీస్ కూడా చైల్డ్ రైట్స్ స్టేట్ లెవెల్ లీడర్గా నేను చాలా కేస్ స్టడీస్ చూశాను కాబట్టి, సో మీరు కూడా చూసాం, మీ సందర్భాల్లో మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిన సందర్భాన్ని బట్టి మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So మా ఆడపిల్లల కంటే మగపిల్లలు ఎక్కువ సమానం, ఆడపిల్లలు తక్కువ సమానం అనేటువంటి ఏదైతే ఉందో రకరకాల సందులు, సామెతలు, కొటేషన్స్ అవి మహిళా సమాజాన్ని అణచివేస్తానే. పుత్రుడు పుడితే పున్నామ నరకాల నుంచి తప్పిస్తారని చెప్పేసి మన హెరిటేజ్ అండ్ కల్చర్లోనే మహిళలు అణిచివేత ఉన్నది. రాసినటువంటి గ్రంథాలంతా కూడా మహిళా సంఘాలు చేసే గొడవలు చేసే ప్రకారం మగవాళ్ళు రాశారని చెప్తా ఉన్నారు. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.